దేవుడు మనుషుల్ని ప్రేమిస్తున్నాడు. అందునిమిత్తమై మనకి సమృద్ధిగా పంటలు పండేలా చేస్తున్నాడు. మరి ఆ పంటల నుండి మనము కృతజ్ఞతగా దేవునికి కానుకలు తీసుకుని వెళ్తూ ఉంటాం. ప్రియమైన వార్లారా, మరి దేవుడు ఇవన్నీ మానవాళికి ఎందుకు చేస్తున్నాడు? ఎందుకు దీవిస్తున్నాడు? ఎందుకు మంచి పంటలు పండేలా చేస్తున్నాడు? ఎందుకు ఆస్తికర్తలుగా చేస్తున్నాడు? ఎందుకు ఆరోగ్యం ఇస్తున్నాడు? ఎందుకు ప్రార్థనలకు జవాబులు దయచేస్తున్నాడు? ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడు అనగా చూడండి, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం,
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు తెలుసా? మనము ఫలించాలని. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు తెలుసా? మనము ఫలవంతంగా ఉండాలని, మనం మోడు బారిపోకూడదని. ఇవన్నీ చేస్తుంది ఎందుకో తెలుసా? నువ్వు దేవుని భక్తి పరిపూర్ణంగా చేయాలని. ఇవన్నీ చేస్తుంది ఎందుకో తెలుసా? నువ్వు ప్రార్థనలు ఎక్కువ గడపాలని, నీకు మంచి ఆహారాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే నీకు నచ్చినట్లు నీవు జీవించడానికి కాదు, దేవునికి మహిమార్థమై నువ్వు ఫలవంతమైన జీవితం జీవించాలన్నది దేవుని ఉద్దేశము. అందుకనే నీకు పంటలను సమృద్ధిగా ఇస్తున్నాడు, మంచి ఉద్యోగాన్ని ఇస్తున్నాడు, మంచి రాబడిని ఇస్తున్నాడు. ప్రియమైన వారులారా, చాలా మంది యొక్క జీవన విధానం ఎలా ఉంటుందంటే, మరి దేవుడు ఆశీర్వదించే వరకు ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నాకు ఉద్యోగం కావాలి, నా పంటలు బాగా పండాలి, నా వ్యాపారం అభివృద్ధి చెందాలి అని ప్రార్థన చేసే క్రైస్తవులు దేవుడు అన్ని అనుగ్రహించాక దేవునికి సమయం ఇవ్వలేని స్థితిలో బిజీ అయిపోతూ ఉంటారు. ప్రియమైన వారులారా, దేవుడు ఇస్తున్నది నువ్వు ఇంకా భక్తి చేయాలని, దేవుడు ఇస్తున్నది నువ్వు ఇంకా భక్తి చేయాలని. కానీ మనం ఏం చేస్తాము? అవసరతల కొరకు దేవుని వైపు చూసే మనము అవసరతలు తీరంగానే ఎవరి వైపు చూస్తాము? లోకం వైపు చూస్తాం. లోకం నుంచి పొందుకోవాలనుకుంటాం. లోక స్టాండర్డ్స్ తో పోటీ పడాలని తాపత్రయపడతాం. ప్రియమైన వారులారా, చాలా మంది జీవితాలు చూస్తూ ఉంటాం. వారికి దేవునికి సమయం ఇవ్వడానికి వారు చాలా బిజీగా ఉంటూ ఉంటారు. మోకరించి ప్రార్థన చేయడానికి బిజీగా ఉంటారు. భక్తి చేయడానికి సమయం ఉండదు, ఎప్పుడూ బిజీయే. ప్రియమైన వారులారా, ఆదివారం పూట కూడా వ్యాపారాలు తెరిచే క్రైస్తవులు ఉంటారు, దేవుని సన్నిధి మానుకొని. పోనీ అధికారులు ఒప్పుకోవట్లేదంటే అది వేరే విషయం.
సొంత వ్యాపారాలుండి కూడా ఆ రోజు ఇంకా వ్యాపారం ఎక్కువ జరుగుతుందని వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఎక్కువ ఓటీలు వస్తాయని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని దేవుని విడిచి లోకానికి లేకపోతే లోకానుసారమైన వారి యజమానులకి సేవ చేయడానికి తాపత్రయపడే వ్యక్తులు ఉన్నారు. ప్రియమైన వారులారా, నీ అస్తిత్వానికి కారణమైన దేవుణ్ణి, నీ జీవితానికి కారణమైన దేవుణ్ణి, నిన్ను ఆశీర్వదించి నిన్ను పోషించే దేవుణ్ణి పక్కన పెట్టి మనుషులకు దాసులుగా అవడానికి, సిరికి దాసులుగా అవడానికి తాపత్రయపడే క్రైస్తవులు అనేక మంది ఉన్నారు ఈ రోజుల్లో. ప్రియమైన వారులారా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తుంది. ఎందుకంటే నీవు ఫలించడానికి నీ చుట్టూ ఒక మంచి ఎన్విరాన్మెంట్ని ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. దాన్ని వినియోగించుకొని నువ్వేం చేయాలి? భక్తి చేయాలి. ఏం చేయాలి? భక్తి చేయాలి. కానీ ఎంతమంది ఆ విధమైన భక్తి చేస్తున్నాము? ప్రియమైన వారులారా, మరి దేవుడు ఆ ఉద్దేశంతో మనల్ని ఏం చేస్తున్నాడు? ఫలవంతముగా చేయాలని ఆశపడుతున్నాడు. మనము అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నాడు. మనల్ని దీవిస్తున్నాడు. మన పంటల్ని మా దీవిస్తున్నాడు. ప్రియమైన వారులారా, ఈ విధమైన కోతకాల పండుగలు మనము చేసుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. దేవుడు దాని నుండి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటో తెలుసా? మనము భక్తిగా ఉండాలని. ఎవరు? మనము భక్తిగా ఉండాలని. ప్రియమైన వారులారా, ఇంత ఎన్విరాన్మెంట్ని, ఇంత ఫ్లోరిష్ అయ్యే విధానాల్ని దేవుడు మనకిస్తుంది. ఎందుకంటే ప్రభువా, నాకు ఇప్పుడు ఆకలి బాధ లేదు, పేదరికం లేదు, ఇక నుంచి నేనేం చేస్తాను ఏం చేస్తాను నీ సన్నిధిలో గడుపుతాను, ప్రార్థన ఎక్కువ చేస్తాను. చాలాసార్లు దాని నుంచి బయటకు వచ్చేస్తాం మనం. అబ్బా ప్రభువా, అప్పులు లేవు, ఏమీ లేవు, ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలి అబ్బా టచ్ ఫోన్ ఉంటేనంటే అన్నీ వస్తాయంట. ఏం వస్తాయి? ఫస్ట్ ఎలా ఉంటుందో తెలుసా? టచ్ ఫోన్ వస్తే అంటే ఆండ్రాయిడ్ ఫోన్, వాక్యాలు బోల్డ్ చూడొచ్చంట, యూట్యూబ్ ఉంటుందంట, యూట్యూబ్ తిరుగుతుంటుంది వాక్యాలు. తర్వాత ఏదో చిన్న కామెడీ సన్నివేశం ఏదో వస్తుంది, ఇది ఏదో బాగుంది, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. అక్కడ నుంచి దానికి ఆడు ఇంకో లింక్ పంపిస్తాడు, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. అల్టిమేట్గా నువ్వేం చూడవు? దేవుని వాక్యం తప్ప అన్నీ చూస్తావు. లేకపోతే ఒక గేమ్ స్టార్ట్ చేస్తావు టైంపాస్ అని, ఆడు మళ్ళీ ఇంకో గేమ్ చూపిస్తాడు, ఇది ఇన్స్టాల్ కొట్టు అని, ఆకర్షణీయంగా చేస్తాడు, మళ్ళీ అది నొక్కుతావు. పట్టుకుంటే గేము ఎంత టైం పడుతుంది? గంటల గంటలు దానికే స్పెండ్ చేసేస్తావు. దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని చక్కగా సాతాను చక్కగా టర్న్ చేసేస్తాడు. ఎవరి వైపు? వాడి వైపు టర్న్ చేసుకుంటాడు. వాడు నవ్వుకుంటుంటాడు. నువ్వు నమ్మకమైన వాడువని నువ్వు ఆశీర్వదించావు, చూసావా ఇప్పుడు వీడు ఎవరి చేతిలో బందీ? నా చేతిలో బందీ. ప్రియమైన వార్లరా, నీ ఆశీర్వాదము, నీ కంఫర్ట్ లైఫ్ ఇవన్నీ దేవునికి దగ్గర చేస్తున్నాయా, దూరం చేస్తున్నాయా?